సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో విశ్వవిద్యాలయాలు ఆచార్యుల పదవి విరమణ వయసు అరవై నుంచి అరవై ఐదు సంవత్సరాలకు పెంచాలని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ప్రభుత్వానికి ప్రతిపాదన సమర్పించింది. ఉన్నత విద్యాశాఖ పరిధిలో పన్నెండు వర్సిటీలు ఉన్నాయి. వాటిలో రెండు వేల ఎనిమిది వందల పదిహేడు ఆచార్యుల మంజూరు పోస్టులకు ఏడు వందల యాభై ఏడు ముందే మందే పనిచేస్తున్నారు. ఏకంగా రెండు వేల అరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే డెబ్బై మూడు శాతం ఆచార్యుల పోస్టులు ఖాళీలే. ప్రతి నెల ఉస్మానియా, జేఎన్టీయూ హెచ్, కాకతీయ విశ్వవిద్యాలయం ముగ్గురు ఇద్దరు ముగ్గురు చొప్పున పదవి విరమణ పొందుతూ ఉన్నారు. ఉదాహరణకు ఉస్మానియా ఎడ్యుకేషన్ విభాగంలో ఇద్దరు ప్రొఫెసర్లు మాత్రమే మిగిలగా అలా వారే అన్ని వర్సిటీల్లో డీన్లుగా, బోర్డ్ ఆఫ్ స్టడీ చైర్మన్లుగా వ్యవహరించాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ప్రవేశ పరీక్షలు నిర్వహించేందుకు కన్వీనర్లు అయితే నియమించాలన్నా కూడా ఎక్కడ సరిపడా ఆచార్యులు అయితే లేరు. దీంతో వీరైతే ఒక నిర్ణయానికి వచ్చారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసు అరవై ఒక్క సంవత్సరాలకు పెంచారు. దాంతో వర్సిటీలోని బోధనేతర ఉద్యోగుల పదవి విరమణ వయసు ఆ మేరకు పెరిగింది. కానీ ఆచార్యులు మాత్రం అరవై ఏళ్లకే ఉద్యోగ విరమణ పొందుతూ ఉన్నారు. మరోవైపు మనకి వైద్య కళాశాలలో ఆచార్యుల వయసుకు గత ప్రభుత్వం అరవై ఐదుకి పెంచింది. ఇతర రాష్ట్రాల ఆచార్యుల వయసు అరవై ఐదు అయితే ఉంచారు. ఆంధ్రప్రదేశ్లో అరవై ఐదు చేశారు. ఇక్కడ మాత్రం అరవై సంవత్సరాలు ఉండటంతో సో అరవై ఐదు సంవత్సరాలకు అయితే పెంచడానికి అయితే రెడీ అవుతుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.